నమస్తే అండి, నా పేరు doctor DVR Reddy, senior homeo consultant, నేను స్నేహ హోమియోపతి. ఈరోజు మనము డార్క్ లిప్స్ అంటే కలర్, లిప్స్ కలర్ మారిపోవడం, దానికి కారణాలు ఏంటి, అది దేని వలన వస్తాయి, తర్వాత దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనం మాట్లాడుకుందాం. ఈ డార్క్ లిప్స్ అనేది చాలామంది ఎన్నో కాస్మెటిక్ పర్పస్ కింద వస్తుంది. ఇది అంటే మనకు వయసుకు సంబంధం ప్లస్ ఆఫీషియల్గా ఆఫీసుల్లో పనిచేసే వాళ్ళు కానివ్వండి, గ్లామరస్గా ఉండాలనుకునే వాళ్ళు లిప్స్కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంటారు. దీనికోసం వందలు ఖర్చు పెడుతుంటారు అన్నమాట. సో అలాంటి వాళ్ళు ఎందుకు వస్తుంది అనేది మనం గమనిస్తే, కొంతమందికి బై బర్త్ జెనెటికల్గా ఏమన్నా ఉంటే కొంతమందిలో లిప్స్ అనేవి డార్క్ ఉంటాయి. ఒక్కోసారి ఫేస్ నార్మల్గా ఉన్న లిప్స్ మాత్రం డార్క్ ఉంటుంది. ఇంకా కొంతమందిలో ఈ పెదవులు కొరికే అలవాటు ఉంటుంది. ఇట్లా అలా కొరకడం వల్ల కూడా స్కేల్స్ మాదిరిగా లేచిపోయి అక్కడ ఒక ప్యాచెస్ మాదిరిగా ఏర్పడుతుంది. దానివల్ల కూడా మనకు డార్క్నెస్ వస్తుంది. ఇంకా కొంతమందిలో లిప్స్టిక్ వాడుతుంటారు అన్నమాట. వాడి వాడి దానివల్ల అలర్జీ వలన కూడా డార్క్నెస్ వస్తుంది. ఇంకా కొంతమందిలో ఎండ ఎక్స్పోజ్ అయినప్పుడు డార్క్నెస్ వస్తుంటుంది. దీన్ని ఫోటో సెన్సిటివిటీ అంటారు. ఇలా ఇంకా కొంతమందిలో ఇవన్నీ కారణాలైనా ఇంకా కొంతమందిలో నీళ్లు చక్కగా తాగకపోవడం, కొంతమందికి దాహం అయినా కూడా తాగరు, ఎందుకంటే అవైలబుల్ లేకనో లేదంటే గుర్తు లేకనో ఒక అలవాటు అనమాట అది. అట్లా దాన్ని డీహైడ్రేషన్ అంటారు. డీహైడ్రేషన్ అయినప్పుడు కూడా లిప్స్ డార్క్ అయిపోతుంది. సో ఇన్ని కారణాలు ఉంటాయి దీనికి. తర్వాత విటమిన్ డెఫిషియన్సీ మరలా మనం చెప్పుకోవాలనుకుంటే, సో విటమిన్స్ అంటే B12 అనేది చాలా ఇంపార్టెంట్. B12 deficiency అయినా కూడా డార్క్ కలర్ అయిపోతుంది. దీనికి తోడుగా మనం విటమిన్ డెఫిషియన్సీ చెప్పుకున్నాం. తర్వాత ఐరన్ డెఫిషియన్సీ వచ్చినా కూడా దీనికి ఇది కూడా ఒక కారణం, డార్క్ అయిపోతుంది. ఇంకా కొంతమందిలో ఇవన్నీ బాగానే ఉంటాయి కానీ బ్రీతింగ్ ప్రాబ్లం ఉంటుంది, దాన్ని సైనోసిస్ అంటారు. అప్పుడు కూడా డార్క్ బ్లూ అయిపోతుంటుంది లిప్స్ వరకు. అది ఫస్ట్ ఇండికేషన్. సైనోసిస్ అని చెప్పడానికి ఫస్ట్ ఇండికేషన్ ఏంటంటే డార్క్ లిప్స్. సో ఇన్ని కారణాలు ఉంటాయి మనం. కాబట్టి డాక్టర్, మంచి అనుభవమైన డాక్టర్ని సంప్రదిస్తే ఇది ఎందుకు వస్తుంది అనేది మనం గమనించి దానికి సరిపోయిన ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. బాడీ లోపల ప్రాబ్లమా, బయట ప్రాబ్లమా, లేదంటే మన లైఫ్ స్టైల్ ప్రాబ్లమా, ఇవన్నీ గమనించి చేయడం. తర్వాత దీనికి మనం టిప్స్ చెప్పుకుంటే చాలా మంచి టిప్స్ హోమ్లోనే మీ ఇంట్లోనే మీరు చేసుకోవచ్చు. ఒకవేళ సైనోసిస్ అని చెప్పుకున్నాం, జబ్బు పరంగా ఏమన్నా వస్తే మాత్రం మీరు ఇంట్లో పనికిరాదు, డాక్టర్ని కంపల్సరీగా సంప్రదించాలి. ఇంట్లో ఏం చేయొచ్చు అంటే స్క్రబ్బింగ్ అంటారు. అంటే తేనె, ఒక స్పూన్ తేనెలో ఒక నిమ్మరసం, ఒక 5 డ్రాప్స్ నిమ్మరసం కలిపి అప్లై చేయడం. దాని తర్వాత వచ్చేసి తేనె ప్లస్ ఇంకా లెమన్, ఇది మనం చెప్పుకున్నట్లుగా బీట్రూట్ కానీ అది అప్లై చేసి చేయొచ్చు. ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు.
ఇట్లా అన్ని మనం తీసుకునే ఆహారం సైడ్ ఎఫెక్ట్స్ లేనివి అవి కూడా. ఇంకా కొంతమందిలో మనం ఇంకా రీజన్ చెప్పుకుంటే కొంతమందికి హెయిర్ ఉంటుంది, అది రిమూవ్ చేసినప్పుడు కూడా డార్క్నెస్ వస్తుంటుంది. ఇంకా కొంతమందిలో పిగ్మెంటేషన్ అంటే హైపర్ పిగ్మెంటేషన్ అంటారు దాన్ని. ఏమైనా మలేరియా కానీ ఇట్లాంటివి వచ్చిన ట్యాబ్లెట్స్ వాడింది అనుకోండి, దాని సైడ్ ఎఫెక్ట్ వలన కూడా వస్తుంది. ఇది కెమికల్ సైడ్ ఎఫెక్ట్ అంటారు. సో మనం ఇంతకుముందు చెప్పుకున్న కారణాలే కాకుండా ఇవి అడిషనల్గా అనమాట, కొత్త అంటే ఒక 2-3 మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటికి కూడా మనం హోమ్ రెమెడీస్ చెప్పుకున్నాము. దాంట్లో అలోవెరా అప్లై చేయొచ్చు. దాంతోపాటు రాక్ సాల్ట్ అని ఉంటుంది, క్రిస్టల్, ఆ రెండు కలిపి అప్లై చేస్తే డెడ్ స్కేల్స్ వెళ్ళిపోతుంటాయి. సో ఇట్లా ఇన్ని రకాలుగా మనం ఒకటి హనీ యూజ్ చేయొచ్చు, అలోవెరా యూజ్ చేయొచ్చు, బీట్రూట్ యూజ్ చేయొచ్చు, లెమన్ ప్లస్ హనీ రెండు కలిపి కూడా అప్లై చేయొచ్చు. ఇంకా హనీ ప్లస్ షుగర్, ఒక హాఫ్ స్పూన్ షుగర్ రెండు బాగా మెత్తగా పేస్ట్ చేసి అప్లై చేయొచ్చు. దానివల్ల కూడా dead scales by skin shining వస్తుంది, నార్మల్ కలర్ వస్తుంది అనమాట. సో ఇన్ని రకాలుగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవన్నీ మనం క్లియర్ చేసుకోవాలనుకుంటే హోమ్ రెమెడీస్ బాగుంటాయి. ఇంకా సైనోసిస్ గిన ఇవన్నీ చేసినా కూడా తగ్గట్లేదు అంటే కంపల్సరీగా డాక్టర్ని సంప్రదిస్తే కొన్ని టెస్టులు చేసి మీకు ఎందుకు వస్తుంది ప్రాబ్లం అనేది గమనించి దానికి మందులు అవసరమైతే మందులు, ఆయింట్మెంట్స్ ఏమైనా ఉంటే ఆయింట్మెంట్స్ ఇట్లాంటివి ఇవ్వడం జరుగుతుంది. జనరల్గా హోమ్ రెమెడీస్ ఎక్కువగా మనం చెప్పడం వలన అది న్యాచురల్గా ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇంకోటి లిప్ బామ్ కొంతమందికి పడవు, దాని అలర్జీ వలన కూడా బ్లాక్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం ఒకటి చేయబోతే ఇంకొకటి అవుతుంది. మీరు బాగా అందంగా తయారు కావాలని లిప్ బామ్ కొంటారు, కానీ అది పడలేదనుకో మీకు రివర్స్ అయిపోతుంది. సో ఎప్పటికైనా కూడా న్యాచురల్గా కెమికల్స్ పోకుండా న్యాచురల్ రెమెడీస్ అప్లై చేయండి, ఆనందంగా ఉండి. దీంతోపాటు మీరు తీసుకున్న డైట్ కూడా ఇంపార్టెంట్. మనం ఇంతకుముందు అన్నీ చెప్పుకున్నాం, అవి చేయి ఇవి చేయండి, కానీ మీలో తీసుకునే డైట్ని బట్టి కూడా బ్లడ్ బాగుంది అనుకోండి, ఫ్లష్ అనేది వస్తుంది. ఫ్లష్ వచ్చినప్పుడు షైనింగ్ రెడ్నెస్ వస్తుంది. ఫ్లష్ లేకుండా అనీమియా అని చెప్పుకున్నాం మనం. అనీమియా ఎందుకు వస్తుంది? ప్రాపర్ డైట్ లేకపోతే అనీమియా వస్తుంది. సో డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎక్కువ జ్యూస్, సి విటమిన్ ఉండేటివి ఇలాంటివి తీసుకోవడం వల్ల రక్తం బాగా తయారైపోయి ఫ్లష్ అనేది అంటే హెల్తీ పర్సన్కి ఉండే లక్షణాలు వస్తుంటాయి. ఒక్కోసారి డార్క్నెస్ ఎందుకు వస్తుందంటే హెల్తీ పర్సన్స్లో పెద్ద ప్రాబ్లం ఉండదు, ఒకటి జెనెటికల్ అయిన ఉండాలి, లేదా ఈ న్యాచురల్గా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వచ్చేదైనా అయి ఉండాలి. సో ఈ విధంగా మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు కంపల్సరీగా డాక్టర్ని సంప్రదించండి. మీ ఇంట్లో నేను చెప్పినవి ఫాలో కండి. రిజల్ట్ రాకపోతేనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. నమస్తే.